హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ అయితే చేయండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గ్రామ సభలు నిర్వహించి ఎంపిక చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. త్వరలోనే ఆదేశాలు ఇవ్వనున్నట్లు సమాచారం. తొలి దశలో సొంత స్థలం ఉన్నవారికి ఆర్థిక సహాయం, రెండో దశలో స్థలం లేని వారికి స్థలంతో పాటు ఆర్థిక సహాయం అందజేయనున్నట్టు తెలిపారు. అలాగే తొలి దశలో నియోజకవర్గానికి 3500 ఇళ్లు చొప్పున మంజూరు చేస్తుంది. ఇంటి నిర్మాణానికి లబ్ధిదారులకు 5 లక్షలను 3 విడతల్లో వారి ఖాతాల్లో జమ చేయనుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనకు చూసుకుంటే త్వరలో మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తానని చెప్పారండి. సో ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్లని మంజూరు చేస్తారని ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. సో ప్రస్తుతానికి ఇక్కడ మనం చూసుకుంటే రెండు దశల్లో ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారండి. ఫస్ట్ వచ్చేసి స్థలం ఉండి కట్టుకోలేని స్తోమత లేని వారికి వెరిఫై చేసి 5 లక్షల రూపాయలైతే మంజూరు చేస్తారండి. నెక్స్ట్ స్థలం లేకుండా ఇల్లు కట్టుకునే స్తోమతకు లేని వాళ్ళకి స్థలము ప్లస్ ఇల్లు కట్టుకునే అవకాశం అయితే ఈ పథకం ద్వారా లభించే అవకాశం అయితే ఉందండి. సో ప్రస్తుతానికి దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకి వెరిఫికేషన్ చేసిన తర్వాత ఈ పథకానికి సంబంధించిన ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తారండి. సో ప్రస్తుతానికి మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి బడ్జెట్ని కూడా కేంద్రంతో చర్చించినట్లు లాస్ట్ అప్డేట్లో చెప్పారు. సో చూద్దాము దీన్ని ఏ డేట్ నుంచి స్టార్ట్ చేస్తారు, అలాగే వెరిఫికేషన్ ఏ విధంగా మొదలు పెడతారు, అలాగే నియోజకవర్గానికి ప్రతి ఏడాది 3500 ఇళ్ళనైతే మంజూరు చేయాలని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఎవరైతే ఈ పథకం కోసం వెయిట్ చేస్తున్నారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో దీన్ని బట్టి మనకు ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా నాకు తెలియజేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.